Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఓకే వచ్చేయండి మేడం, ముందరకండి. నీకే ఇట్లా వస్తుందా ఫ్రేమ్లోకి? ఎడగా వస్తానా? నేరా సైడ్కి పెట్టు, బయటకు వచ్చేయండి, లెఫ్ట్ వచ్చేయండి. ఏడుంది నాకు తెలుదా ఫ్రేమ్? ఏడుంది చూపియా, నేను చూస్తాను నీ ఫ్రేమ్.
చూడరా చూడరా,
వెనకాల వాళ్ళు తోస్తారు.
వచ్చేయండి వచ్చేయండి.
రారా, గేట్ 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 రారా.
Sir
okay madam.
ఈరోజు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. వెరీ హ్యాపీ అండి. మా సినిమా బాగా ఆడుతుంది బయట. Very happy. దేవుడికి కూడా చాలా రుణపడిపోయి ఉంటాను, ఎందుకంటే ఫస్ట్ సినిమా మ్యాడ్ హిట్ అయినప్పుడు కూడా ఇక్కడికే వచ్చాను. ఇప్పుడు ఆ సినిమా హిట్కి కూడా ఇక్కడికే వచ్చాను. ఇక పైన ఏ సినిమాకైనా ఇక్కడికే వద్దామని మొక్కుంటున్నాను. మ్యాడ్ 2 జరుగుతుందండి. సో మ్యాడ్ 2 కూడా తొందరలో ఈ సంవత్సరం చూస్తారు మీరంతా.
నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఆయ్ సక్సెస్ అయింది అందుకు మనం ఇక్కడికి వచ్చాను, తిరుపతి బాలాజీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి. And I'm really lucky, I feel really lucky to get the darshan so nicely, and I'm just happy. Thank you and really grateful for it.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.